సో వన్ అండ్ హాఫ్ అవర్ లో కొట్టుకోరు కొట్టుకుంటే ఐదు నిమిషాల్లో ఫోన్ పెట్టేసుకుంటా మాకు ఇప్పుడు ఫోన్ లో అంటే రకరకాలు వాట్ ఎవర్ డిఫరెంట్ డిఫరెంట్ వర్షన్స్ లో యాంగిల్స్ లో అసలు అనిల్ గారి జోలు కూడా మేము ఎవరు వెళ్ళాం అనిల్ గారి అంటే బాబా భయం మాకు ఎందుకంటే ఆయన బ్యానర్ లోనే చూసారా సీన్ ఉంటది కొట్టేస్తారేమో శివరేజ్ లో నాకు హీస్ లైక్ మోర్ దెన్ అ బ్రదర్ టు మీ ఎందుకంటే నాట్ ఓన్లీ దిస్ ఇన్ ఎనీ అదర్ ఆస్పెక్ట్స్ ఓన్లీ వీ ఆర్ గోయింగ్ త్రూ మొన్న అనుకుంటున్నాం అంటే అందరం పరిస్థితి ఎలా ఉందంటే ఇంకోళ్ళు ఇంకోళ్ళు హెల్ప్ చేసుకునే పరిస్థితి కూడా అంటే మాక్సిమం అందరం ఫ్లష్ అవుట్ అయిపోయి అంటే మెనీ డిఫరెంట్ వేస్ ఇప్పుడు అంటే అది మరి ఇప్పుడు చెప్పచ్చో లేదో మరి తెలియదు వాట్ ఎవరు నాకు ఇప్పుడు ఆరేడు ఆరు ఏడు ఏడేళ్ళు అయిందో ఒక ఆరేళ్ళు అయిందో పెట్టి నాకు మన పరిస్థితి ఒకలా ఉంది ఆయనకి వాట్ ఎవర్ లాస్ట్ కొన్ని సినిమాలు ఎవరు ఎవరికి హెల్ప్ చేసుకునే పరిస్థితి కూడా లేదు మాకు మేమే చూసుకోవాలి మాకు మేమే చేయాలి అండ్ నేను చాలా మంది ప్రొడ్యూసర్లు హెల్ప్ చేశాను ఇంతకు ముందు ఎవడు తిరిగి వాడుకున్న వాళ్ళు తప్పితే ఇప్పుడు ఇప్పుడు హెల్ప్ చేసినప్పుడు నా వాడు అని ఉండాలి కదా అలా లేకుండా వాళ్ళే ఎక్కువ వాళ్ళు అయిపోయారు సో నమ్మాలన్నా కూడా కొంచెం అట్లా ఒక తెక్క ఒక తెలియకుండా ఒక తెక్కలోకి వచ్చేసాను నేను కూడా బట్ అనిల్ గారికి నాకు అది ఎప్పుడు లేదు బికాస్ ఎందుకంటే మనిషిని నమ్మవలేదు అనుకోవడానికి ఇంక మనం బతికి వేస్ట్ అంటే ఎన్నిసార్లు అన్నా మోసపోవడానికి ఓకే గానీ ఈసారి మనం చెప్పాల్సింది ఏంటంటే ఇంకోసారి మోసం చేసి చూడేవారు అనక ఇంకా అప్పుడు చూపిస్తాం ఎందుకంటే ఎన్ని రోజులు పడుంటాం అదే నేను ఎప్పుడన్నా ఏదైనా అయితే ఒకవేళ చిన్న చిన్నయ్యే నేను ఏం కోరుకుంటానంటే తెలిసినోళ్ళ మధ్యలోనే అవుతుంది బెటర్ అనుకుంటా మళ్ళీ కలిసిపోవచ్చు ఒక అంటే అది కూడా క్రియేటివ్ సైడ్ క్రియేటివ్ సైడ్ కొన్ని కొన్ని సార్లు అవ్వాలి కూడా క్రియేటివ్ సైడ్ క్రియేటివ్ మిస్అండర్స్టాండింగ్స్ ఓకే మోసం చేస్తే మాత్రం అది టాపిక్ ఈజ్ ఓవర్ సార్ ఇది ఒక పెద్ద పాయింట్ క్లారిఫై చేసేయండి మీకు సోషల్ మీడియా ఎక్కువ వాడరు మీరు అది మాకు తెలుసు మీరు పోస్టులు పెట్టట్లేదు అని మమ్మల్ని తిడుతున్నారు ఏం పోస్టులు పెట్టాలి నేను ఎప్పుడు చెప్తే మా ఎప్పుడు చెప్తే అప్పుడు పెట్టా ఇది ఎక్స్ ట్విట్టర్ దాంట్లో కదా ఇన్స్టాగ్రామ్ అది మీరు మీరు పర్సనల్ గా పెట్టుకున్నారని మీరు మాకు చెప్పారు ఇప్పుడు ఇప్పుడు ఏం పెట్టమంటారు పోస్ట్ చెప్పండి కాదు మీరు అదే చెప్పండి ఇన్స్టాగ్రామ్ ఇస్ మై పర్సనల్ పెట్టే కదా పెట్టలేదా మనం పెట్టలేదా అదే దానికి మమ్మల్ని అవుతుంటారు నేను నిజంగా చెప్తున్నా నేను ఇన్స్టా గాని అని ఏదో అప్పుడప్పుడు ఓపెన్ చేసి ఏది పెడుతూ ఉంటా నాకు తెలుసు నువ్వు కాదు నువ్వు ఎప్పుడు అడిగినా పెట్టా మన విశ్వ ఎప్పుడు ఫోన్ చేసి పెట్టమని పెట్టా తర్వాత దేవుడు వదిలేదు ఏ సర్లే ఇప్పుడు ఆయన పెట్టర్లే అని చెప్పి వదిలేసా అన్ని పెట్టాం కదా నాకు కూడా ఉంది అంటే నేను ఎక్కువ నేను ఇప్పుడు దానికి ఇవ్వండి ఇప్పుడు దానికి క్లారిటీ సినిమా మీరు ఎప్పుడు చెప్తే అప్పుడు ఏం పెట్టాలో చెప్తే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే నేను పెట్టుకుంటే వెళ్ళిపోతాను పెట్టలేదు సరే మీరు హండ్రెడ్ క్రోర్స్ గ్రాస్ అని పెట్టండి వచ్చినప్పుడే పెట్టండి మనం అసలు తప్పు అసలు నేను ఇప్పుడు దాకా నా సినిమా మీరు అబ్జర్వ్ చేయండి నేను ఇప్పుడు దాకా ఏ ప్రొడ్యూసర్ని ఏ లెక్కలు ఇప్పుడు నేను చేసిన ఇన్ని సినిమాలు చూసుకోండి ఇప్పుడు దాకా ఒక్క సినిమా కూడా తర్వాత ఇంత కలెక్ట్ చేసింది ఇంత గ్రాసు మేము శతమానం పోతే గ్రాసుల గురించి షేర్ల గురించి అప్పుడే మేము వంద కోట్లు చేసిన సినిమాలు ఇది ఆరేళ్ల క్రితం ఆరేళ్ళ క్రితం సో ఇప్పుడు మాట్లాడాల్చుకోవాల్సిన అవసరం లేదు అంటే ఎందుకంటే చెప్పాలంటే మన మనకి షోలు తక్కువ ఉన్నాయి షోలు ఇమీడియట్ గా వాళ్ళు పెంచుతున్నారు అంటే తెలియకుండా షో ఇంక్రీజ్ చేస్తారు ఇంక్రీజ్ చేసిన పది నిమిషాలకి ఐపిఐ సో దట్ వే పీపుల్ మనకి మనం ఎక్స్ప్లెయిన్ అలాగే మండే మార్నింగ్ మండే మార్నింగ్ దేనిబౌట్ సెవెంటీ టూ ఎయిటీ పర్సెంట్ అడ్వాన్స్ బుకింగ్ అండ్ ఆఫ్టర్ ఫైవ్ డేస్ ఆఫ్ హాలిడే సీజన్ కంటిన్యూస్ వాళ్ళ యాక్చువల్ ఏంటంటే ఎక్స్పెక్టెడ్ ఫిఫ్టీ పర్సెంట్ డ్రాప్ ఉంటది ఇప్పుడు ప్రతి సినిమా

నార్మల్ ఆడియన్స్ ఎవరికాళ్ళు పెట్టేస్తున్నారు నాకు ఇది బాగా నచ్చింది మళ్ళీ వెళ్తున్నాను అండ్ మా ఫ్రెండ్ లో ఎప్పుడెప్పుడు లేని వాళ్ళు అనమాట యూఎస్ నుంచి కాల్ చేస్తాను అరే మన సినిమా తర్వాత తెలిసింది వన్ హ్యాపీ అంటే జెన్యున్ గానే కాళ్ళు బాగా నవ్వేసుకున్నాము ఇంకోసారి ఈసారి ఫ్యామిలీని ఎంటర్టైనర్ అంటే జనరల్ ఏంటంటే అందుకని యూఎస్ నెంబర్స్ ఆల్ జెన్యున్ నెంబర్స్ ఓన్లీ అక్కడ వచ్చేయన్నీ మనకి ఆటోమేటిక్ కదా ఫోర్ డేస్ ఫోర్ హండ్రెడ్ ఫిఫ్త్ డే ఫైవ్ కి వచ్చింది సిక్స్త్ డే సిక్స్ హండ్రెడ్ దాటుతుంది సూపర్ సో కన్సిస్టెంట్ ఇట్స్ నాట్ ఒక్కసారి ఓ థియేటర్ అని కదా అక్కడ ఆ ప్రాబ్లం కూడా కాదు ఇప్పటి నుంచి దిల్ బి ఇన్ ఆఫ్ థియేటర్స్ నాబియస్లీ ఎవరింగ్ చాలా ఎంజాయ్ చేస్తున్నారు అంతకంటే మనం అందుకే నేను అసలు ఇంత కూడా టెన్షన్ పట్టలేదు ఎందుకంటే సినిమా జనాలే తీసుకెళ్ళిపోయాయి ఇప్పుడు మనం కూర్చుని ரெடி சார் ఎంజాయ్ మా నాళ్ళు థియేటర్ మన తిరుపతి వెళ్ళాం తిరుపతి వెళ్ళినప్పుడు కి వెళ్దాం అనుకున్నాం వెళ్దాం అనుకుంటే అప్పుడు చెప్పా ఇప్పుడు థియేటర్స్ లో సినిమా చూసి ఎంజాయ్ చేసినప్పుడు మళ్ళీ మధ్యలో ఆపి పది నిమిషాలు మేము వచ్చాము బాగుందా లేదా అని అది చూసి ఎంజాయ్ చేసిన సినిమాని మనం డిస్టర్బ్ చేయటం ఎందుకో వద్దు అన్నా దీనికి మట్టికి సరే ఒక టైమింగ్ టైమింగ్ కరెక్ట్ మంచి థాట్ మంచి అందరూ కలిపి అదే టైం కి మనం అనుకున్న కంటెంట్ కి ఆడియన్ కూడా మనం అనుకున్న దానికంటే ఎక్కువగా రెస్పాండ్ అవటం ఆ టైం కి ఆ దేవుడి దయ ఆ టైమింగ్ ఇచ్చినందుకు మనకి నిజంగా పేరు పేరున మట్టికి ఆడియన్స్ అందరికి చాలా చాలా ఎందుకంటే ఈ రివ్యూ రాసింది ఆడియన్స్ ఈ సినిమాకి రివ్యూ రాసింది ఆడియన్స్ ఆడియన్స్ అన్న అన్న రివ్యూవర్స్ కూడా అందరూ కూడా చాలా పాజిటివ్ గా చాలా బాగా పర్ఫెక్ట్ ఒక వాళ్ళు చెప్తుంది కూడా ఎంత న్యాచురల్ గా ఉందంటే ఆడియన్ గా ఎలా ఎంగేజ్ చేసారో అలా రాశారు రివ్యూ అలా చెప్పారు పెట్టాడు థ్యాంక్స్ భయ్య థ్యాంక్ యూ దిస్ ఇస్ సెకండ్ టైమ్ ఐఎమ్ గోయింగ్ టు ఏ మూవీ ఆఫ్టర్ లాంగ్ వైల్ అండ్ నాకు విచిత్రం ఏంటంటే కొంతమంది రివ్యూస్ చూస్తా కదా వాళ్ళ ఎక్సైట్మెంట్ అంటే మనోళ్ళే అందరు మన మన బ్యాచ్ మనోళ్ళే వాళ్ళే వాళ్ళు అంటే మీరు అదే రివ్యూ మళ్ళీ పాత చూడండి మన సినిమా చూస్తుంటే ఆ ఎంజాయ్ చేసి ఇది మీరు చూడాలబ్బా ఈ సినిమా మీరు బాగుంది ఎంజాయ్ చేస్తున్నారు అంటే మీరు ఇప్పుడు ఇంటర్వ్యూ ఇప్పుడు నేను మనం మాట్లాడేది ప్రొడ్యూసర్ గారు ఎలా చేశారు డైరెక్టర్ గారు ఎలా చేశారు సునీల్ గారు ఎలా చేశారు ఈ మాట్లాడేదానికి ఇట్లా మనసుతో మనసు మాట్లాడుకునేదానికి చాలా డిఫరెన్స్ సో ఇప్పుడు వాళ్ళు ఇచ్చే రివ్యూస్ కూడా మన వాళ్ళు మన వాళ్ళు ఇచ్చింది కానీ పబ్లిక్ ఇచ్చింది కానీ ఇట్స్ కమింగ్ ఫ్రమ్ దర్ హార్ట్ అండ్ అలాంటి సినిమాని ఎవడ ఆపలేదు ఐ మీన్ నోబడి కెన్ స్టాప్ ఇట్ అండ్ ఈ సందర్భంగా ప్రేక్షకులందరికీ పేరు అండ్ ఇలానే మేమందరం మీకు మంచి సినిమాలు తీస్తాం తీయడానికి ప్రయత్నిస్తూ ఇంకా మంచిగా నవ్విస్తూ మంచి కథలు అందిస్తూ ఉండాలని కోరుకున్నా విష్ యూ ఆల్ హ్యాపీ సంక్రాంతి అండ్ సంక్రాంతి అయిపోయింది ఇప్పుడు మా సినిమాని ఎంజాయ్ చేయండి రిపబ్లిక్ డే వస్తుంది అప్పుడు కూడా ఎంజాయ్ చేయండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండి ఆల్ ది బెస్ట్ అందరికి